చూడడానికి ఎంతో చక్కగా కాసిన ఈ కాపు దీన్ని చూసి చాలా బాగుందని మనం అనుకుంటాం, కానీ దీని వెనక మనకు కనిపించకుండా నష్టం చాలా జరుగుతూ ఉంటుంది. పండు ఈగ సమస్య ఎక్కువ బీరలోనే. ఈ విధంగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది, మనకు తెలియదు. మనకు కనిపించే కాయలు అనుకుంటాం, కానీ ఈ విధంగా చాలా కాయలు పిండి దశలోనే పాడు చేసేస్తూ ఉంటుంది. ఇదంతా పండు ఈగ సమస్య. ఇది ఈ విధంగా ముగ్గిపోతూ ఉంటాయి. మనం ఈ పండుగను నివారించుకోవడం చాలా కష్టంతో కూడుకున్న పని. దీనికి మెయిన్ ఏంటంటే ల్యూర్స్ పెట్టుకోవాల్సిందే. ట్రాప్ పెట్టుకోవడం, ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవడం. తర్వాత మనం కళ్ళు, అరటిపళ్ళు, బెల్లం, కొద్దిగా కెమికల్ కలిపి వాటర్ బాటిల్లో హోల్స్ పెట్టి మనం మన పందిరిలో కట్టుకుంటే వాటిని తాగి చాలా వరకు చచ్చిపోతాయి. తర్వాత ల్యూర్స్ కూడా పెట్టుకోవడం వలన కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. మనం దీన్ని ముందే పంట క్రాప్ స్టార్ట్ అవ్వక ముందే పెట్టుకుని నివారించుకోవాలా. స్టార్ట్ అయిన తర్వాత మనం కంట్రోల్ చేయడం, డ్యామేజ్ జరిగిన తర్వాత కంట్రోల్ చేయగలుగుతాం తప్ప ఈ విధంగా నష్టం జరుగుతూ ఉంటుంది. మనం ఈ కనిపించేదే చూస్తూ ఉంటాం.